హలో అండి, hi, welcome back to our channel Raji Chandu vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో అయితే నేను ఒక టెంపుల్ గురించి అయితే చూపించబోతున్నాను అనమాట. ఆ టెంపుల్కి వెళ్తున్నాం మేము. సో వెళ్ళే రూట్ ఇదనమాట. సో టెంపుల్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. సో ఇప్పుడైతే మనం టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. ఇది టెంపుల్ దగ్గర నుంచి ఓవర్ వ్యూ, అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంతకీ చెప్పడం మర్చిపోయాను ఇది ఎక్కడ అనేది. సో ఇది వరంగల్ జిల్లాలో హన్మకొండలో ఉందన్నమాట. సో మేము రీసెంట్గా హన్మకొండ వెళ్ళామన్నమాట. లా నేను అక్కడ వెళ్ళింది ఇంకొక వీడియో కూడా చేశాను భద్రకాళి టెంపుల్ది, ఎవరైనా చూడకపోతే అది కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో దాని తర్వాత మేము ఇలాగ పైకైతే వెళ్ళిపోతున్నాము. సో ఇక్కడంతా పసుపు కుంకుమలతో ఇలాగ బొట్లు పెట్టారండి. మేము ఆ రోజు వెళ్ళిన రోజు కూడా చాలామంది ఇలా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకుంటూ ఒక్కొక్క స్టెప్ స్టెప్కి ఇలాగా బొట్లు పెట్టుకుంటూ అయితే పైకి వెళ్తున్నారు. ఇదిగోండి ఇక్కడ ఈమె కూడా పెడుతున్నారనమాట. సో ఇలా చాలామంది ఇలాగ బొట్లు అయితే పెట్టుకుంటూ పైకి వెళ్తున్నారు. సో మనం ఇలాగ తిరుపతిలో పెట్టడం కూడా చూస్తాము, ఇక్కడ కూడా పెడుతూ పెట్టడం చూశాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఇది మొత్తం కొండలోనే ఉంటుందండి, కొండ పైన అనమాట ఈ టెంపుల్ అయితే. ఈ కొండని పద్మాక్షి గుట్ట అని పిలుస్తారండి. ఇది మనం ఎంటర్ అవ్వగానే ఇక్కడ మనకి ఇక్కడ నలుపు గ్రానైట్ రాతితో నిర్మించిన మూడు నిలువు వరుసలు ఉంటాయన్నమాట. సో మేము ఇక్కడైతే నెక్స్ట్ ప్రదక్షిణలు చేస్తున్నాము. సో ఇలాగ కొండ మధ్యలోంచి ఇలాగ ప్రదక్షిణ చేయాలి. ఇదైతే భలే అనిపించింది నాకు. సో ఇలాగైతే మేము ఒక త్రీ ప్రదక్షిణలు చేసామన్నమాట, మూడు ప్రదక్షిణలు చేసాము. సో ఇక్కడ మనం స్టెప్స్ ఎక్కాము కదా, ఇవన్నీ కూడా కొండే అనమాట. ఆ కొండని అక్కడ కొంచెం క్లీన్ చేసి ఇలాగ మనకు వెళ్ళేదానికి ఇలాగ కొంచెం వే అనేది వేశారనమాట. అండ్ స్టెప్స్ కూడా సేమ్ అలాగే ఉన్నాయండి. సో కంప్లీట్గా కొండ అనమాట. అండ్ టెంపుల్లో కూడా ఎంత కూల్ అంటే అంత కూలింగ్గా ఉందనమాట. అసలు వెళ్తే అక్కడ కూల్నెస్కి అసలు అక్కడ నుంచి రాబుద్ది కాదు, అంత బాగా ఉంది. సో ఇక్కడంతా కూడా ఇలాగా చాలా బ్యూటిఫుల్గా ఉందనమాట. సో ఇక్కడైతే ఒక వినాయకుడిని ఇలాగ పడుకున్నట్టుగా పెట్టారు. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారో వినాయక వినాయకుడు అయితే. నాకు వి విఘ్నేశ్వరుడు అంటే చాలా ఇష్టం అండి, బొజ్జ వినాయకుడు. అండ్ ఇక్కడైతే అసలు ఎంత క్యూట్గా అంటే అంత క్యూట్గా ఉన్నారనమాట. సో ఇక్కడైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇది బయట అక్కడ అంటే వినాయకుడి దగ్గర నుంచి వచ్చేటప్పుడు. అండ్ ఇక్కడికి వచ్చేసి మనము మామూలుగా అన్ని టెంపుల్స్కి వెళ్తే చూస్తుంటాం కదా, రాళ్ళ మీద రాళ్ళు పెట్టడము, అన్న కోరికలు నెరవేరుతాయని. సో అవన్నీ ఇక్కడైతే ఇలా పెట్టేశారనమాట. రాళ్ళ మీద రాళ్ళన్నీ పెట్టేశారు ఇలాగా. సో ఏంటంటే కోరికలు నెరవేరుతాయి, మన ఇల్లు కట్టుకోవడం, ఏమైనా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉన్నా ఇలా చేస్తే ఇల్లు కట్టుకుంటారనేసి. నెక్స్ట్ ఇక్కడైతే శివుని విగ్రహము అలాగా పెట్టారు, శివలింగాలు శివుడి విగ్రహం ఇలాగ పెట్టారనమాట. ఇక్కడే ఏంటంటే కొబ్బరికాయలన్నీ ఇక్కడే కొడుతున్నారంటే లోపలైతే ఏం లేవన్నమాట. సో ఇక్కడంతా ఇలాగా మొత్తం కొండతోనే చేశారు. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇది వెయ్యి స్తంభాల గుడి కట్టక ముందే దీన్ని కట్టారని అయితే చెప్తున్నారు అక్కడ. ఇక్కడ అమ్మవారు కూడా ఒక రెండు అడుగుల ఎత్తులో ఉంటారండి, రెండు అడుగులే ఉంటారు. ఆ రెండు అడుగుల్లో ఉన్నా కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉంటారంటే అమ్మవారు కూడా. అండ్ ఇక్కడ హోమాలు అవి కూడా చే చేస్తున్నారనమాట. సో ఇక్కడైతే హోమం చేస్తున్నారు, కానీ అక్కడైతే నేను తీయలేదు, షూట్ అయితే తీయలేదు. వాళ్ళు పంతులు అయితే ఏవో హోమాలు అయితే చేస్తున్నారనమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ అంతా, వాతావరణం కూడా అంతా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మేము ఇక్కడ స్టే చేయడానికి అయితే ఏమీ లేదండి. బట్ ఏంటి అంటే మనం అక్కడికి వెళ్తే కాసేపు కూర్చోడానికి అలాగా ఉంది. అండ్ ఇక్కడ అంతా ఇది జైన మతానికి సంబంధించిన స్కెచెస్ అనమాట. ఏంటి అంటే ఇది హిందువులకి అలాగే జైనులకి కూడా రెండిటికి కాంబినేషన్లో ఉన్న టెంపుల్ అనమాట. సో ఇవన్నీ జైన మతానికి సంబంధించిన స్కెచెస్ అనమాట. సో టెంపుల్ అయితే కంప్లీట్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. అసలు ఎటు చూసినా కూడా మనకి ఓవరాల్గా అన్ని కొండలే కనిపిస్తాయి. అలాగే ఏంటి అంటే మనకు లాస్ట్లో ఓవరాల్ సిటీ కనిపిస్తుంది. లుక్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అక్కడ ఒక చిన్న చెరువు కూడా ఉందన్నమాట. సో ఇదైతే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీరు ఎవరైనా అక్కడికి వెళ్తే అయితే కంపల్సరీగా చూడవలసిన టెంపుల్స్లో ఇదొకటి అనమాట. సో ఇదైతే బయట మనకి టెంపుల్ బయట ఇలాగా ఉందన్నమాట. బయట ఒక పంతులు కూర్చొని ఉన్నారు, అలాగే లోపల కూడా ఒక పంతులు కూర్చొని ఉన్నారనమాట. సో ఇంత పైన ఉన్నా కూడా వాళ్ళైతే ఇక్కడ ప్రసాదాలు అవన్నీ పంచడం కూడా చాలా బాగా చేస్తున్నారు. అండ్ నేను లోపల అయితే కొంచెం జూమ్ చేసి తీశాను. లోపల కూడా చిన్న కొండ కొండ కింద అలాగ అమ్మవారు ఉంటారనమాట. లోపల పంతులు గారు కూడా ఉన్నారు, అక్కడ పూజలు చేస్తున్నారు. కాకపోతే లోపల అయితే మనకి యాజ్ యూజువల్గా కెమెరా ఎలా ఉండదు కాబట్టి, ఫోన్స్ ఎలా ఉండదు కాబట్టి నేను బయట నుంచి అలా కొంచెం జూమ్ చేశాను. సో ఓవరాల్గా ఇదండి బయట లుక్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మనకు హైవే కానీ అక్కడ వాటర్, ఆ చెరువులు కానీ ఆ కొండలు కానీ భలే కనిపిస్తున్నాయి అన్నమాట. సో మీరు ఎవరైనా వెళ్తే కంప్లీట్గా చూడండి. ఇక్కడ ఒకప్పుడు బసది అనే జైన మందిరం కూడా ఉండేదంట, ఇప్పుడైతే అది లేదండి. అండ్ ఒకప్పుడు ఇక్కడ ఒక మిర్రర్ అయితే ఉండేదంట. ఆ మిర్రర్లో నుంచి మనము ఆ మిర్రర్ని తీసుకొని వెనకాల నుంచి వెళ్తే మనకు భద్రకాళి టెంపుల్కి వెళ్ళడానికి ఒక సొరంగం అయితే ఉండేదంట, ఇక్కడ లోపల నుంచి, భూమి లోపల నుంచి. ఇప్పుడైతే అది లేదు ఇక్కడ, కానీ ఒకప్పుడైతే ఉండేదంట. సో ఓవరాల్గా ఈ దర్శనం అయితే అయిపోయిందనమాట. బయటకు అయితే వచ్చేసాము. ఓవరాల్గా బయటకు వచ్చిన తర్వాత కూడా లుక్ ఇలా అయితే ఇలాగ చాలా బ్యూటిఫుల్గా ఉంది.
మీరు ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే కంపల్సరీగా అక్కడైతే వెళ్ళండి. అమ్మవారు కానీ అక్కడ గుడి కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, అట్లీస్ట్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ మీరు ఒక చేసే ఒక్క లైక్ కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తుంది.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.